హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
అద్భుతమైన అమోఘమైన పిల్లలకి పిచ్చి పిచ్చిగా నచ్చే మ్యాగీతో chicken biryani. సింపుల్గా నేను ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. సింపుల్గా ఇందులో వేసేస్తున్నాను. కాబట్టి నేను పావు కిలోకి ఓన్లీ రెండు మ్యాగీ ప్యాకెట్స్ వేస్తున్నాను. టెన్ రూపీస్వి రెండు వేస్తున్నాను. ఇదిగోండి, మనం కోసుకున్న మీడియం సైజ్ ఆనియన్లో త్రీ ఫోర్త్ ఇక్కడ వేస్తున్నాను, వన్ ఫోర్త్ ఉంచుకున్నాను. పావు కిలో చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో ముప్పావు టీ స్పూన్ వేస్తాను. Ten to fifteen grams curd అంతే. పదిహేను ఇరవై పుదీనా ఆకులు జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం. మీడియం సైజ్ టొమాటో ఒకటే ఒకటి, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇట్లాగా పొడుగ్గా కట్ చేసుకుని దాన్ని మళ్ళీ సగానికి కట్ చేసి ఆ సగాన్ని మళ్ళీ ఇట్లా చిలికలు చేయండి, ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. అండ్ ఇందులో మీరు వేయాల్సింది ఏంటంటే మన రెగ్యులర్ మసాలా కాకుండా మ్యాగీ మసాలా. మీరు ఎన్ని వేస్తే అన్ని ప్యాకెట్స్ దాంతోపాటు వస్తుంది కదా, అది ఇందులో వేసేయండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ ఒక టీ స్పూన్ తీసుకోండి చాలు, కారం లాంటిది వేయకండి. Chilli flakes one teaspoon ఫుల్గా, ఒకటే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేయండి. మామూలుగా అయితే ఒక వన్ టీ స్పూన్ పైన ఉప్పు పడుతుంది, కానీ మీకు తెలుసు మ్యాగీ మసాలాలో ఉప్పు ఉంటుంది ఇన్బిల్ట్. సో మనకి ఉప్పు హాఫ్ టీ స్పూన్కి మించి పట్టదు, అందుకని నేను ఓన్లీ హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఈ మ్యారినేషన్ ఏదైతే ఉందో ఇది దాదాపు వన్ అవర్ పాటు ఇలా ఉంచితే కనుక మీకు సూపర్ టేస్ట్ వస్తుంది చికెన్కి. ఒక వన్ టీ స్పూన్ ఆయిల్, ఒక వన్ టీ స్పూను నెయ్యి. అసలు కనీసం కారం కూడా వేయలే నేను, చిల్లీ ఫ్లేక్స్ అది ఇట్లా తెల్ల తెల్లగా ఉంటేనే ఈ మ్యాగీ టేస్ట్. అంతేనండి. దీన్ని ఇట్లాగా మంచిగా చేత్తోని ఒత్తేయండి. ఇలా ఒక నలభై ఐదు నిమిషాల నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు నానబెట్టుకోండి. వాటర్ పోసేస్తున్నాను. ఒకటే ఒక యాలుక్కాయ, హాఫ్ ఏ హాఫ్ స్టార్ అనీస్ అనాస పువ్వు, జాపత్రి ఒక చిన్న రెక్క, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, అండ్ ఇదిగోండి ఒక చిన్న మరాఠీ మొగ్గ. మీ దగ్గర పెద్దది ఉంటే కనుక సగమే వేయండి. లవంగాలు ఒక మూడు, that's all. Biryani ఆకు డైరెక్ట్ వేసేస్తున్నాను. ఇవన్నీ ఇందులో వేసి దీన్ని మూత పెట్టి, ఇది ప్లాస్టిక్ అనుకుంటారేమో, దీన్ని సిలికాన్ అంటారు, ఎడిబుల్ వాటిలో వేసేదే ఇది, అందుకనే ఇలా తయారు చేశారు దీన్ని. అండ్ నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఏం చేసుకున్నాం, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ దాచిపెట్టుకున్నామా, అది ఇందులో వేసేయండి. ఉల్లిపాయ కూడా ఒక పావు ఉల్లిపాయ దాచిపెట్టుకున్నాం కదా, ఇందులో వేసేయండి. వెరీ లిటిల్, ఒక్క పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ నిమ్మరసం ఇందులో కూడా కలపాలి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అండ్ then water colour వైట్గా మారిపోతుంది. జస్ట్ ఇందులో ఒకే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, సో that maggi noodles మనకి పొడి పొడిగా వస్తాయి. దీన్ని సిమ్ చేస్తున్నాను. కొంచెం సేపు ఆ వాటర్ని అవన్నీ కూడా మరగనిస్తాను. మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అట్లా మసలనివ్వండి, సో that ఆ మసాలాలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఆ వాటర్కి పట్టేస్తుంది. సో ఐదు నిమిషాల నుంచి ఉడుకుతున్నాయి. డెఫినెట్గా దీన్ని తీసేయాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను ఈ మ్యాగీ వేసేస్తున్నాను.
మ్యాగీ టూ మినిట్స్ అంటారు కానీ అండి, మంచిగా ఫ్రైడ్ మ్యాగీ లాగా రావాలంటే సెవెన్ ఎయిట్ మినిట్స్ ఈజీగా పడుతుంది మనకి. ఇక్కడ only four to five minutes ఉడికితే చాలు. హై ఫ్లేమ్లో పెట్టాను, నాలుగు నిమిషాలు ఉడకనివ్వండి, తర్వాత వాచ్ చేయాలి. ఇదిగోండి ఇట్లా వేసారు రాగానే మంచిగా నేను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను, మూత పెట్టేశాను. టైం పెట్టుకుంటున్నాను four minutes. So four minutes అయిపోయింది. నేను స్టవ్ కట్టేసి అప్పుడు మూత తీస్తున్నా. టడా! దీంట్లోంచి ఏం చేస్తారంటే ఒక కప్పుడు నీళ్ళు దగ్గర ఉంచుకోండి, మిగతా అన్ని వడపోసేద్దాం. దాదాపు ఒక forty five minutes already marinate చేసి పెట్టిన చికెన్ ఇది. నూనె ఉంది, నెయ్యి ఉంది, కొంచెం వేడెక్కనివ్వండి. సో ఇది వేసే ముందు ఏం చేయాలంటే మనం గరం మసాలా పొడి, మీ ఇంట్లో ఏది ఉంటే ఆ గరం మసాలా పొడి అది జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని దీని మీద ఇట్లా చల్లండి. దాని మీద ఇవి వేసేయండి. ఈ maggi noodles ఏదైతే ఉందో దాన్ని చక్కగా ఇట్లాగా జమ చేయండి. సిమ్ చేసేస్తున్నాను కంప్లీట్గా. అండ్ దీని మీద చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయి కదా, అది వేయించిన జీడిపప్పు, కొత్తిమీర కూడా చక్కగా చల్లేసుకొని ముందే మనము ముందు వాటర్ తీసి పెట్టుకున్నాం గుర్తుందా, ఒక హండ్రెడ్ ఎంఎల్, దాన్ని అడ్జస్ట్లో వేసేయండి. బస్ చక్కగా టైట్గా మూత పెట్టేయండి. మన మ్యాగీ దమ్ అవటానికి సరిపోతుందండి. ఎటువంటి మసాలాలు ఇందులో ఇకపై యాడ్ చేయకండి. ఘుమఘుమలాడే డిష్ అండి. ఇదిగోండి, ఇది మన ఇదండి అద్భుతమైన నోరు ఊరించే నూడిల్స్ దమ్ biryani.